హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో మనము ఈ మనీ టాక్ సిరీస్ ఏదైతే చేస్తున్నామో ఇందులో భాగంగా ఒక కోట్ ఇవాళ కూడా నేను చూసాను. కొద్దిగా పెద్దగా ఉంటుంది కానీ నాకు కొంచెం కన్ఫ్యూజింగ్ కూడా అనిపించింది. అందుకని చెప్పి ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం అనుకున్నాను. సో ఇదేంటంటే, మనకు నచ్చని వ్యక్తులని ఇంప్రెస్ చేయడానికి మన దగ్గర లేని డబ్బు ఖర్చు పెట్టి మనకు అవసరం లేని వస్తువులను కొనడమే మనము ఆర్థికంగా నాశనం అవ్వడానికి ముఖ్య కారణము. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఫర్ సపోజ్ మీరు నేను కజిన్స్, నైబర్స్, అంటే we are known to each other. మన ఇద్దరం ఒకళ్ళకొకళ్ళు తెలుసు. ఇంటర్నల్గా ఏంటంటే నాకు మీ మీద ఏదో ఒక feeling, I I don't like you because of some reason, I don't like you.
Okay.
కానీ ఏం జరుగుతుందంటే ఇక్కడ మీరు ఒక ఆర్థికంగా మీరు ముందుకెళ్తున్నారు. Let let's సే మీరు ఒక మారుతి కారు కొన్నారు.
ఓకే.
మారుతి కారు కొన్నారు. మారుతి కారు కొనగానే నాకు ఫైర్, లోపల నుంచి ఏదో ఫైర్ వస్తుంది. ఆయుష్మాన్ కారు కొన్నాడు రా. మీరు ఆ కారు తీసుకుని ఎప్పుడు హాయ్ ఎలా ఉన్నావు అని చెప్పి జస్ట్ పలకరించారు. మీరు మీరు కామన్గానే పలకరించారు. మీ are casual, you are you are not at all having anything in your mind. మీ మైండ్లో ఏమీ లేదు, క్యాజువల్గానే పలకరించారు. తెలిసినోడు కదా, అన్నగా కజిన్ కదా అని పలకరించారు మీరు. Cousin, friend, some relation we are having. Okay, so నాకేమనిపిస్తుంది, నన్ను ఎక్కి నన్ను చూసావా నేను కారు కొన్నాను, ఇంకా అట్లా బైక్ మీద తిరుగుతున్నావురా, చూసావా I grown you are not grown అన్నాడేమో,
అలా అనిపిస్తుంది.
నన్ను ఎక్కిరించాడేమో, నన్ను హేళన చేసాడేమో, నన్ను చిన్న చూపు చూసాడేమో అని ఎక్కడో నాకు చిన్న ఫైర్ అంటుకుంటుంది. ఈ ఫైర్ అంటుకుని ఏం చేస్తానంటే నేను నేను ఈ ఫైర్ అంటుకుని ఏం చేస్తానంటే నేనేం చేస్తానంటే దాన్ని, ఆహా వీడు నాకు నచ్చలేదు, ఇప్పుడు వీడికి నేను బుద్ధి చెప్పాలి అంటే వీడు కూడా వావ్ అనాలి, అంటే ఆయుష్మాన్ చూసి వావ్ అనాలి. ఈ వావ్ అనాలి అనిపించేసి ఏం చేస్తానంటే నేను ఈ వావ్ అనాలి అనిపించడానికి నేనేం చేస్తానంటే అప్పు చేసి కారు కొంటా. అప్పు చేసి నేను స్విఫ్ట్ కారు కొంటా. మీరు మారుతి నార్మల్ ఎయిట్ హండ్రెడ్ ఏదో కొన్నారు, నేను స్విఫ్ట్ కారు కొంటా. అంటే ఫోర్ ఫైవ్ ల్యాక్స్ మోర్. ఈ ఫోర్ ఫైవ్ ల్యాక్స్ యాక్చువల్గా మారుతి కారుకే నాకు, మీ మారుతి కారుకే నా దగ్గర డబ్బులు లేవు ఫస్ట్లో. కానీ మీకు బుద్ధి చెప్పాలి, నేను చూపించాలి, నీకు నేనేంటో చూపించాలి, నేనేంటో పవర్ ఏంటో చూపించాలి, నేను నేను ఇంప్రెస్ చేసి వావ్ అనిపించాలి నీతో అని చెప్పి నా దగ్గర లేని డబ్బులు టెన్ ట్వెల్వ్ ల్యాక్స్ ఏదైతే లేవో ఆ లేని డబ్బుల్ని తీసుకొచ్చి, నాకు యాక్చువల్గా మా ఆఫీసు ఇంటి పక్కనే, నా ఆఫీస్ కానీ అది ఏదైనా ఇంటి పక్కనే ఒక వన్ టూ కిలోమీటర్స్. నా కారు తీసినా కానీ అది అనవసరంగా నాకు లాసే.
ఓకే.
సో నేను కారు తీయను, తీసుకొచ్చి పార్కింగ్లో పెడతాను.
అది నేను వాడట్లేదు, అది నాకు అవసరం లేదు, యాక్చువల్గా నాకు అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ, నాకు నచ్చలే ఒక వ్యక్తి, ఒక వ్యక్తి నచ్చలే. ఈ వ్యక్తిని ఇంప్రెస్ చేయటం కోసం నా దగ్గర డబ్బులు లేవు, లేని డబ్బులు తీసుకొచ్చి నాకు అవసరం లేదు బండి, నాకు కారు అవసరం లేదు, కొన్నా.
అవును.
నచ్చని వ్యక్తిని ఇంప్రెస్ చేయడానికి లేని డబ్బుల్ని ఖర్చు పెట్టి అవసరం లేని వస్తువు కొన్నా,
అవును.
రైట్? ఇప్పుడు ఇది మీరు వావ్ అంటారా అనరా తర్వాత సంగతి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అరే భలే మీరు కూడా పెద్ద కారు కొన్నారే వండర్ఫుల్ అంటారు. ఇప్పుడు లెక్క సరిపోయింది, ఇప్పుడు లెక్క సరిపోయింది అని తొడదరుచుకుంటారు. తర్వాత అయిపోయింది అక్కడికి, అక్కడికి స్టోరీ క్లోజ్, మీ స్టోరీ క్లోజ్, కానీ నా స్టోరీ స్టార్ట్ ఇప్పుడే.
అంతే అయిపోయింది అక్కడికి. అవును.
ఇప్పుడు ఈ లక్ష ఈ ఏదైతే కారు కొన్నానో ఈ కారుకి ఈఎంఐలు కట్టుకోవాలి, అప్పులు కట్టుకోవాలి.
అవును.
ఇంట్లో కారు ఉన్న దగ్గర నుంచి మా ఆవిడ పిల్లలు అందరూ వేసుకొని కారు పోసుకొని పోదామంటారు. ఇప్పుడు మా అంతకుముందు నేను సూపర్ మార్కెట్కో డీమార్ట్కో బైక్ మీద పోయి వచ్చేవాడిని, లేదా ఆటోలో వచ్చేవాడిని.
అవును.
ఇప్పుడు కారులో పోవాలి, లేదా ఇప్పుడు అంతకుముందు బస్సులోనూ ట్రైన్లోనూ ఊరు విజయవాడ ఎక్కడికి పోయేవాడిని, ఇప్పుడు కారులో పోవాలా, ఉంది కదా పోవాలి.
అవును. కార్లో పోవాలి. అవును.
సో ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ కారు చూపించుకోవడం కోసం ఏ ఈ బంధువర్గ రిలేషన్ సర్కిల్లో ఎవరింట్లో ఫంక్షన్ అయినా కంపల్సరీ అటెండ్ అవ్వాలి.
కార్లో వెళ్ళాలి.
ఇప్పుడు చూపించాలి కదా, కంపల్సరీ అటెండ్ అవ్వాలన్నమాట.
అవును.
కంపల్సరీ అటెండ్ అవ్వాలి కాబట్టి వెళ్ళినప్పుడు ఖాళీగా వెళ్తే లేదు, అంతకుముందు బైక్ మీద బస్ మీద వెళ్ళే కాబట్టి ఏ గిఫ్ట్ ఇచ్చినా ఏ పని నడుస్తుంది. ఇప్పుడు కార్లో వచ్చాను కాబట్టి పెద్ద గిఫ్ట్ ఇవ్వాలి. సో దానికి మళ్ళీ ఎక్స్ట్రా బోనస్ అనమాట, దీనికి వడ్డీ అనమాట. అది మళ్ళీ మంచి మంచి గిఫ్ట్లు కొనాలి, గిఫ్ట్లు వాటికి మళ్ళీ అప్పు చేయాలి చేసుకొచ్చి అట్లా ఒక ఐదారు నెలలు నేను ఈ సర్కిల్ మొత్తం కంప్లీట్ అయ్యి నాకు ఎక్కిన కిక్ దిగేసరికి నేను బ్రహ్మాండంగా అప్పుల్లో వెళ్తాను. ఇక అక్కడి నుంచి నా ఎక్సర్సైజ్ ఈ అప్పులు తీర్చుకోవడంలో సరిపోతుంది.
అవును.
ఈ అప్పులు తీర్చుకోవడం అనే సైకిల్లో నేను ఉండగానే మీకులాగే నాకు అంటే నేను ఆల్రెడీ జలసీ ఫీలింగ్ అనేది లేదా ఇంకోళ్ళని చూసి ఇంకోళ్ళు నాకు నచ్చకపోవడం ఏదో ఉన్నది కాబట్టి ఇట్లాంటి మీకులాంటి వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారు నా లైఫ్లో. ఆ ఇంకో పర్సను సెవెంటీ ఇంచ్ టీవీ కొన్నాడు. ఇప్పుడు వాడికి చూపించాలి కదా నేనేంటో నేనేంటో వాడికి చూపించాలి కదా, కావాలి నేనేంటో వాడికి చూపించాలి కాబట్టి నేను హండ్రెడ్ ఇంచ్ టీవీ కొంటా.
అవును. అవును.
ఈ హండ్రెడ్ ఇంచ్ టీవీ ఎక్కడి, డబ్బులు ఎక్కడి లేవు, మళ్ళీ అప్పు తీసుకొస్తా.
అప్పు తీసుకురావాలి మళ్ళీ.
అప్పు తీసుకొచ్చి నా ఇంట్లో పట్టట్లేదు, అలా బాల్ మొత్తం నాకున్న టీవీ సైజు సెట్ సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు.
అయినా సరే దాన్ని ఎట్లా అట్లా సెట్ చేస్తా.
ఎట్లనో అట్లా ఫిట్ చేయాలి.
సెట్ చేసి వా వాల్ మొత్తం కనిపిస్తుంది ఇట్లా కనిపిస్తున్నాడు. నేను ఇట్లా టీవీ చూస్తే జనరల్గా ఆ హండ్రెడ్ ఇంచ్ టీవీ మనం కనుక పెద్ద అంత పెద్ద టీవీ కొనాలంటే అంత పెద్ద హాల్ కూడా ఉండాలి, విషయం కరెక్ట్ ఉండాలి.
అవును. కరెక్ట్. అవును.
కానీ నా ఇంట్లో ఉన్న రూమ్కి ఏంటంటే నేను ఇట్లా చూడాలన్నమాట స్క్రీన్, అంటే ఓ కారణం నుంచి ఓ కారణం చూడాలి, ఇట్లా చూడాలన్నమాట. అంత చిన్న రూమ్ నాది. ఇట్లా చూసి నేను తిప్పలు పడతానే కానీ ఇది నాకు అవసరమా అవసరం లేదని ఆలోచన లేదు. ఇప్పుడు నాకు అది అవసరం లేదు.
అవును. హ్మ్.
For me a small T V which is visibility క్లియర్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంది, నా రూమ్కి నా ఇంటికి నా రూమ్ సైజు కంఫర్టబుల్గా ఉంది, నేను చూసాను, ఎంజాయ్ చేస్తాను, బాగుంది.
హ్మ్. అవును.
కానీ ఈ హండ్రెడ్ ఇంచ్ టీవీ నాకు ఇప్పుడు అవసరం లేదు, కానీ కొన్నా.
హ్మ్.
ఎందుకు? ఒక నచ్చని వ్యక్తిని ఇంప్రెస్ చేయటం కోసం నా దగ్గర లేని డబ్బులు ఖర్చు పెట్టి నాకు అవసరం లేని వస్తువు కొన్నా.
చూపించడానికి ఎవరికో. హ్మ్. హ్మ్.
సో ఇలా ఇంకోడు వస్తాడు, వాడేంటాడు, నేను గోవా టూర్ పోతున్నా అంటాడు, నేను కాశ్మీర్ పోయిస్తాను.
హ్మ్.
You getting it? అంటే ఇక్కడ అవతల వ్యక్తి అంటే మనకు పడదు కాబట్టి, నచ్చలేదు కాబట్టి ఆ నచ్చని వ్యక్తిని ఇంప్రెస్ చేయాలి, వావ్ అనిపించాలి, వాడికంటే నేను పవర్, నేను ఎక్కువ గ్రేట్ అనిపించుకోవాలి, లేదా వాడికంటే ఒక మెట్టు పైన అనిపించుకోవాలి అని ఇంప్రెస్ చేయటం కోసం నా దగ్గర లేని డబ్బుల్ని తీసుకొచ్చి అవసరమైన వస్తువులు కొంటా.
హ్మ్.
ఈ సైకిల్ ఇలా కంటిన్యూ అవుతుంటే టెల్ మీ వన్ థింగ్, నేను ఎప్పుడు బాగుపడతాను?
ఎప్పటికీ కష్టం అసలు. ఎందుకంటే ఇలాంటివి అవుతూ ఉంటాయి. ఏదో కొంటూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. నడుస్తూనే ఉంటదింకా.
సో అదే ఆర్థిక పతనానికి ముఖ్య కారణం.
హ్మ్.
అది ఆర్థికంగా పతనం అయిపోతుంది ఆటోమేటిక్గా, స్లోగా స్లోగా స్లోగా.
అవునవును.
అంటే నేను నా కోసం జీవించడం కాకుండా అవతల కోసం జీవిస్తున్నా, వాడేదో కొన్నాడని చెప్పి వాడికి ఏదో ఉండి కొన్నాడో లేక కొన్నాడో లేకపోతే ఏదో చేసి కొన్నాడు.
అవును.
మేబీ మేబీ మీరు కారు కొని ఉండొచ్చు, రేపటి నుంచి అది ఓలాలో పెడదాం అనుకుని ఉండొచ్చు మీరు.
హ్మ్. మనం మాత్రం ఇంట్లో పెడతాం అది.
మనం
<laughs> అవును.
రైట్, మనం మాత్రం ఇంట్లో పెట్టి దాన్ని దేకో దేకో my rowdyism, దేకో my settlement అంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
బ్రహ్మానందం అన్నట్టు దేకో my settlement అని చెప్పి సెటిల్ చేస్తారు, లైఫ్ మొత్తం అన్సెటిల్ అయిపోతుంది అన్నట్టు.
<chuckles> హ్మ్.
The quote meaning is that. అంటే మనం మనకు అవసరమైన వస్తువులు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మన కోసం మనం కొనుక్కోవాలి.
హ్మ్. కరెక్ట్.
మన దగ్గర డబ్బులు, మనకు అవసరమైన వస్తువులు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మన కోసం మనం కొనుక్కోవాలి.
హ్మ్.
దానికి రివర్స్లో ఇతరులను ఇంప్రెస్ చేయడానికి మన దగ్గర లేని డబ్బులతోటి అవసరం లేని వస్తువులు కొంటే ఆటోమేటిక్గా ఆర్థికంగా నాశనం అవుతుంది.
అవును.
So that is the meaning of this quote.
Okay. So చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. ఆ పెద్ద కోట్‌కున్న ఒక చిన్న ఎక్స్‌ప్లనేషన్ లాంటిది అందరికి అర్థమయ్యేలాగా ఈజీగా ఎక్స్‌ప్లెయిన్ చేశారనమాట. మీకు కూడా అర్థమై ఉంటుంది. చాలామంది కూడా మెటీరియలిస్టిక్ లైఫ్‌లో ఎవరికో చూపించాలి, వాళ్ళకి చూపించాలి, ఇంప్రెస్ చేయాలి అని చాలా ఖర్చులు అవుతూ ఉంటాయి. సో అలాంటి ఖర్చులని మనం అవాయిడ్ చేయాలి. నిజంగానే సార్ ఇంతకుముందు ఎపిసోడ్‌లో చెప్పినట్టు ఫస్ట్ ఇన్కమ్స్‌ని బిల్డ్ చేసుకోవాలి. అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. అప్పుడు ఇలాంటి ఖర్చులు అనేది మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం మన హిట్ టీవీ మనీలో చేస్తూనే ఉంటాము. అవన్నీ ఎపిసోడ్స్‌తో కూడా మీరు అప్డేటెడ్‌గా ఉండాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.